హాయ్ అండి. ప్రజెంట్ అయితే మేము ఉన్నది వచ్చేసి గోవాలోని మీరామార్ బీచ్ దగ్గరలో ఉండి campal stadium అనమాట. ఈవినింగ్ టైంలో ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ వెహికల్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మొత్తం కూడా ఫుల్ అయిపోయింది. చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ ఉన్నది వచ్చేసి బీచ్ కాదనమాట, ఇది మాండోవి రివర్. ఈవెన్ మీరామార్ బీచ్ అంటారు కానీ అది రివర్ మాత్రమే. రివర్ ఇంకా బీచ్లో కలిసి ఉంటుంది అనమాట. సో చాలా డర్టీగా ఉంటుంది అక్కడైతే. ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ టైంలో చాలామంది వస్తుంటారని చెప్పాను కదా, లైక్ పెద్దవాళ్ళు కూడా వస్తారనమాట. వాకింగ్ చేసేవాళ్ళు, ఇంకా చిన్నపిల్లలు స్కేటింగ్ చేసుకునే వాళ్ళు, ఇంకా టూరిస్టులు యాజ్ యూజువల్గా వస్తూనే ఉంటారు. మేము వచ్చింది అయితే సన్సెట్ టైంలో అనమాట. ఫుల్ సన్సెట్ అయ్యే వరకు అయితే ఇక్కడే ఉన్నాము. అక్కడ ఆ ఎడ్జ్లో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, సో అదొచ్చేసి రేస్ మాగోస్ ఫోర్ట్ అన్నమాట. మేమైతే ఆ ఫోర్ట్ని ఎప్పుడు విజిట్ చేయలేదు, సో అక్కడ ఎలా ఉంటుందో కూడా తెలియదు అనమాట. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఒక 1 year 1.5 year back అయితే ఇన్ని రాళ్ళు లేవు. ఇక్కడ ఉన్నాయి కానీ చాలా కిందకు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడైతే హైట్గా బాగా వేశారు రాళ్ళన్నీ కూడా. ఇంకా ఇలాగా మనం నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, అక్కడ వేరే ఎండింగ్ ఉంటుంది అనమాట. కసినో షిప్స్ ఉంటాయి కదా, సో దానికి దగ్గరలో ఎండింగ్ ఉంటుంది. సో అక్కడ దాకా నడిచి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటే చాలా షిప్స్ పోతూ ఉంటాయి అన్నమాట. రైడ్కి వెళ్తూ ఉంటారు. చిన్నవి ఉంటాయి, ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. అక్కడ వెళ్తుంది కదా రెడ్ కలర్ షిప్, సో అదొకటి అన్నమాట. ఆల్రెడీ నా ఛానల్లో వీడియో ఉంది కదా బోట్ రైడ్ అని చెప్పేసి, సో అలాంటి షిప్పే అనమాట అక్కడ వాడేది. ఇంకా కొన్ని ఉంటాయన్నమాట, మనం వీడియోస్లో అట్లా చూస్తూ ఉంటాం కదా, స్పీడ్గా వెళ్తూ ఉంటాయి స్పీడ్ బోట్స్, సో అలాంటివి కూడా ఉంటాయి. అన్నీ కూడా ఇక్కడ బుక్ చేసుకోవాలనుకుంటాను. మేమైతే అలా నడుచుకుంటూ వెళ్ళాము. కానీ కసినో ఉండే సైడ్ కాదు, మీరామార్ బీచ్ ఉంటుంది కదా, సో ఆ సైడ్ అన్నమాట. చల్ల గాలికి ఎంతసేపు నడిచినా నడవబుద్ధి అయ్యే విధంగా ఉంటుంది ఇక్కడ. ఇంకా సన్సెట్ టైం కదా, వ్యూ బాగుందని చెప్పేసి ఇట్లా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. మా పాపని ఇద్దరిని ఎట్లా గాల్లో ఎగరేస్తున్నట్లు అట్లాగనమాట.
She wants to walk, right? And if you want to carry, carry baby. ఆ పిల్ల కూడా అట్టెత్తుకుంది.
ఓకే. ఇలా నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళాము. అక్కడ చాలా మంది స్కేటింగ్ చేస్తున్నారనమాట. అంటే స్కేటింగ్ చేసుకునే ప్లేస్ ఉంది అక్కడ. సో అక్కడ కాసేపు ఉండి అదంతా చూసుకొని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాము. మా రేయా అయితే చాలా ఎంజాయ్ చేసింది. ఎందుకంటే కొన్ని రోజులుగా తను అడుగుతూ ఉంది స్కేటింగ్ స్కేటింగ్ అని. అదే టైంకి మేము ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ వాళ్ళు కూడా స్కేటింగ్ చేస్తూ ఉంటే తను కూడా అది చేస్తా అని చెప్పి చూస్తానే ఉండింది. సో అక్కడ కొంత టైం ఉండి తర్వాత రిటర్న్ అయ్యామన్నమాట. ఇట్లాగా మళ్ళీ పార్కింగ్ ఏరియా దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుంచి ఇటు అనమాట లెఫ్ట్ సైడ్లో. సో అక్కడ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి. మనం అక్కడ పే చేస్తే స్విమ్ చేసుకోవచ్చు. సో అది కూడా చూపిస్తాను. ఇలా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక ఛార్జింగ్ పాయింట్ ఉంది. అంటే స్కూటీస్ అవి ఉన్నాయి కదా, ఎలక్ట్రికల్ స్కూటర్లు. సో వాటికి ఛార్జింగ్ పాయింట్ అయితే ఉంది. సో దాన్ని దాటుకొని ఇలా ఈ చిన్న దారిలో వెళ్ళాలన్నమాట స్విమ్మింగ్ పూల్ దగ్గరికి. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా నీట్గా ఉంది. ఇప్పుడైతే అన్ని ఆకులన్నీ రాలున్నాయి.
అదే ఇప్పుడు గడ్డ వస్తుంది కదా అంటున్నా. అప్పుడు మేము వచ్చినప్పుడు ఓపెన్లోనే ఉంది.
మేము ఇక్కడికి వచ్చిన టైంకి ఇది ఓపెన్లో ఉందో క్లోజ్లో ఉందో మాకు అర్థం కాక అతన్ని అడిగామన్నమాట. లోపల రావచ్చు అన్నారు. సో వెళ్ళాము. ఇక్కడ నేర్పిస్తారనమాట స్విమ్మింగ్ చేయడము. సో క్లాసెస్ ఉంటాయి, స్విమ్మింగ్ క్లాసెస్ అట్లాగా. అలా కాకుండా విడిగా ఎప్పుడైనా వచ్చి స్విమ్ చేయాలి అన్నా కూడా రావచ్చు. ఒక గంటకి 50 రూపాయలు అన్నట్టు. ఇంకా చిన్నపిల్లలకి కూడా వేరే స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా మెట్ పైకి అట్లా స్టెప్స్ మాదిరిగా. సో అది వచ్చేసి డైవ్ చేస్తారు కదా స్విమ్మింగ్ పూల్లోకి, అదన్నమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అది యూజ్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే రిపేర్లో ఉందంట. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడైతే అందరూ స్విమ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు క్లాస్కి వచ్చేవాళ్ళు అనమాట, స్విమ్మింగ్ క్లాస్కి. సో ఇవన్నీ కూడా క్లాసెస్కి అటెండ్ అయ్యే వాళ్ళకి. నార్మల్గా అయితే మనం దూరంగా ఉందన్నమాట కొంచెం అవతల. సో అటువైపు అంట. ఇంకా వాళ్ళు అక్కడ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్లోనే వెళ్ళాలంట, ఎటు పడితే అటు వెళ్ళకూడదంట.
అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. వచ్చేసరికి ఇంకా ఇక్కడ షిప్స్ అన్నీ పోతూ ఉన్నాయి. అంటే ఈవినింగ్ టైంలో డిన్నర్ చేస్తూ అట్లాగా రైడ్కి వెళ్ళొచ్చు అనమాట. ఈ షిప్స్లో లోపల మ్యూజిక్ ఉంటుంది, డ్యాన్స్ వేసేవాళ్ళు వేసుకుంటూ ఉంటారు. సో నైట్ రైడ్ ఇష్టపడి అలా కూర్చొని మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ డిన్నర్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఫుల్ సన్సెట్ అయ్యే వరకు ఇక్కడే ఉన్నాము, చూస్తూనే ఉన్నాము. అలా సన్సెట్ అయిందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అంటే కామెంట్ చేయండి. Thank you for watching.